భారత్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రయాన్ త్రీ సరిగ్గా గతేడాది ఇదే రోజున చంద్రుడిపై అడుగుపెట్టి రికార్డు సృష్టించింది. ఈ చారిత్రక ఘట్టాన్ని తరతరాలు గుర్తుంచుకునేందుకు ప్రతి ఏటా ఆగస్టు ఇరవై మూడున జాతీయ అంతరిక్ష దినోత్సవం జరుపుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. అంతరిక్ష సాంకేతికత ప్రయోజనాలపై దేశంలోని యువతకు ప్రేరణ కల్పిస్తూ వారిని ఈ రంగంలో భాగస్వాములను చేయటమే జాతీయ అంతరిక్ష దినోత్సవం లక్ష్యం. అంతరిక్ష రంగంలో భారత్ చేపట్టిన ప్రయోగాలు, విజయాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero.
పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ నాలుగున సోవియట్ యూనియన్ అంతరిక్షంలోకి మొదటి ఉపగ్రహం స్పుత్నిక్ను ప్రయోగించడంతో ప్రపంచం దృష్టి అంతరిక్ష పరిశోధన వైపు మళ్లింది. ఆ సమయానికి స్వాతంత్రం పొంది పదేళ్లు పూర్తి చేసుకున్న భారత్ కూడా అంతరిక్ష రంగం వైపు దృష్టి సారించింది. పంతొమ్మిది వందల అరవై మూడులో నాసా భారతదేశానికి నైక్ అపాచీ రాకెట్ను ఇవ్వడానికి ముందుకొచ్చింది. తొలి రాకెట్ను నవంబర్ పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఇరవై ఒకటిన కేరళలోని తుంబా రాకెట్ స్టేషన్ నుంచి ప్రయోగించారు. అంతరిక్షంలో భారత్ సాధించిన విజయానికి ఇదే మొదటి అడుగు. అంతరిక్ష పరిశోధనలకు గాను భారత్ ఒక సంస్థను ఏర్పాటు చేసేందుకు ఈ విజయం నాంది పలికింది. ఇదే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోగా ఖ్యాతి చెందిన ఈ సంస్థ దేశాభివృద్ధి లక్ష్యంగా అంతరిక్ష విజ్ఞానాన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంతో ఏర్పాటై ప్రస్తుతం ప్రపంచంలోని అగ్రగామి అంతరిక్ష రంగ సంస్థల్లో ఒకటిగా పేరొందింది. విక్రమ్ సారాభాయ్, you are Rao, Satish Dhawan, A P J Abdul Kalam వంటి అగ్రశ్రేణి శాస్త్రవేత్తల మార్గదర్శనంలో భారత్ అంతరిక్ష రంగంలో ఒక్కొక్క మైలురాయి దాటుతూ ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు పొందింది. అప్పట్లో ఇస్రో ప్రధాన లక్ష్యం ఉపగ్రహాలను ప్రయోగించడానికి ఒక రాకెట్ను అభివృద్ధి చేయడం. అమెరికాలో చదువు పూర్తి చేసుకుని ఇండియాకొచ్చిన సతీష్ ధావన్ నాయకత్వంలో భారత్ మొదటిసారి తన సొంత ఉపగ్రహం ఆర్యభట్టను ప్రయోగించింది. ఈ ఉపగ్రహాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన సోవియట్ యూనియన్ నుంచి కాస్మోస్ త్రీ ఎం రాకెట్ ద్వారా ప్రయోగించారు. ఇది భారత అంతరిక్ష యాత్రలో మరో మైలురాయిగా నిలిచింది. ఆ తర్వాత భారత్ స్వయం నిర్మిత రాకెట్ను ప్రయోగించాలనే ప్రయత్నం విఫలమైంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై జూలై పద్దెనిమిదిన ఎస్ఎల్వి త్రీని విజయవంతంగా ప్రయోగించింది. దీని ద్వారా రోహిణి వన్ అనే ముప్పై ఐదు కిలోల ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ విజయంతో భారత్ తన సొంత రాకెట్, ఉపగ్రహాలను అభివృద్ధి చేసి వాటిని పర్యవేక్షించగలిగే వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్న ఆరో దేశంగా అవతరించింది. అప్పట్లో అమెరికా, రష్యా, చైనా, యూరప్లోని కొన్ని దేశాలకు మాత్రమే ఆ టెక్నాలజీ ఉండేది.
భారత్ తర్వాత టెలికమ్యూనికేషన్ ఉపగ్రహాలపై దృష్టి పెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి రాకెట్ల ద్వారా నలభై కిలోల బరువున్న ఉపగ్రహాలను ప్రయోగించగలమని భారత్ నిరూపించింది. అయితే అది సరిపోదని త్వరలోనే అర్థమైంది. దాంతో నూట యాభై కిలోల ఉపగ్రహాల్ని మోసుకెళ్లే లాంచింగ్ వెహికల్స్ తయారు చేయాలని ఇస్రో నిర్ణయించింది. అభివృద్ధి చేసిన augmented satellite launching vehicle A S L V ద్వారా నూట యాభై కిలోల బరువున్న ఉపగ్రహాలను నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో కక్షలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ప్రయోగాలు విఫలమయ్యాయి. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఇరవైన మూడవ ప్రయోగంగా ఇస్రో ఏఎస్ఎల్వి టీ త్రీ ద్వారా ఎస్ఆర్ఓఎస్ఎస్ అనే నూట ఐదు కిలోల ఉపగ్రహాన్ని ప్రయోగించింది. అయితే తర్వాత స్థాయికి చేరుకోవడానికి ఇది సరిపోలేదు. మరింత బరువైన ఉపగ్రహాలను వివిధ కక్షల్లో ప్రవేశపెట్టేందుకు ఇంకా అధునాతన రాకెట్లు అవసరమయ్యాయి. దీంతో Bharat polar satellite launch vehicle పిఎస్ఎల్విను అభివృద్ధి చేసింది. పిఎస్ఎల్వితో అంతరిక్ష రంగంలో భారత్ ఇక వెనుదిరిగి చూడలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదటి పిఎస్ఎల్వి విఫలమైనప్పటికీ ఆ తర్వాత వెంటనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రయోగించిన పిఎస్ఎల్వి విజయవంతమైంది. అప్పటి నుండి పిఎస్ఎల్వి ఇస్రోకు అత్యంత విశ్వసనీయమైన లాంచింగ్ వెహికల్గా మారింది. దాదాపు తొంభై ఐదు శాతం పిఎస్ఎల్వి రాకెట్లు తమ మిషన్లను విజయవంతంగా పూర్తి చేశాయి. అటు జిఎస్ఎల్వి ప్రయోగాల్లో ఎదురైన క్లిష్ట సవాళ్లను కూడా విజయవంతంగా ఎదుర్కొని పలు విజయాలు అందుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాటికి చంద్రుడిపైకి ఉపగ్రహాలు పంపించడం గురించి భారతదేశం ప్రపంచ దేశాలకు చెబుతూ వచ్చింది. అలా చంద్రయాన్ వన్ ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంది. చంద్రయాన్ వన్ ఒక కీలకమైన ఆవిష్కరణకు కేంద్రంగా నిలిచింది. చంద్రునిపై నీటి జాడల్ని చంద్రయాన్ వన్లో ప్రయోగించిన మూన్ ఇంపాక్ట్ ప్రోబ్ గుర్తించింది. ఈ విజయం అంతరిక్ష రంగంలో శక్తులలో భారత్ ప్రతిష్టను మరింత పెంచింది. చంద్రయాన్ వన్ తర్వాత చేపట్టిన చంద్రయాన్ టూ నిర్దేశిత లక్ష్యాలను సాధించడంలో విఫలమైంది. ప్రజ్ఞాన్ రోవర్తో కూడిన విక్రమ్ ల్యాండర్ ల్యాండింగ్కు రెండు పాయింట్ ఒక్క కిలోమీటర్ల దూరంలోనే క్రాష్ ల్యాండ్ అయింది. కానీ ఈ ప్రాజెక్టులో పంపిన ఆర్బిటార్ మాత్రం ఇంకా పనిచేస్తూనే ఉంది. ఈ వైఫల్యంతో కుంగిపోకుండా ఇస్రో శాస్త్రవేత్తలు చంద్రయాన్ త్రీ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున చంద్రయాన్ త్రీ విజయవంతంగా చంద్రుడిపై ల్యాండ్ అయింది. ఈ విజయంతో చంద్రుడి దక్షిణ ధ్రువంలో కాలుమోపిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. చంద్రుడిపై దిగిన ల్యాండర్ విక్రమ్, రోవర్ ప్రజ్ఞాన్లు ఇస్రోకెంతో విలువైన సమాచారాన్ని అందిస్తున్నాయి. చంద్రయాన్ త్రీ విజయం భారత ప్రతిష్టను మరింత పెంచింది. ఇప్పుడు సూర్యుని అధ్యయనానికి చేపట్టిన ఆదిత్య ఎల్ వన్ విజయవంతమైంది. అటు అంగారక గ్రహం రహస్యాల్ని తెలుసుకునేందుకు చేపట్టిన మంగళయాన్ టూ ప్రయోగ దశలో ఉంది. వీటితో పాటు రోదశలోకి భారత వ్యోమగాముల్ని పంపేందుకు ఇస్రో ఈ ఏడాది చివరిలోగా గగన్యాన్ ప్రయోగం చేపట్టనుంది. ఈ తరహాలో అంతరిక్ష పరిశోధనల్లో భారత్ అగ్రగామి దేశాల సరసన నిలబడింది. అంతరిక్ష పరిశోధనలు, ప్రయోగాల్ని మరింత విస్తృతపరిచేందుకు ఈ రంగంలోకి ప్రైవేటు భాగస్వాముల్ని ఆహ్వానించింది.
దీంతో ఇస్రో సాంకేతికతతో ధృవ వంటి హైదరాబాద్కు చెందిన ప్రైవేట్ సంస్థలు ఉపగ్రహాల్ని సొంతంగా తయారు చేస్తూ ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని సాకారం చేస్తున్నాయి. వీటితో పాటు ఇస్రో ఇతర దేశాల ఉపగ్రహాల వాణిజ్య ప్రయోగాల్ని కూడా చేపట్టి భారత అంతరిక్ష చరిత్రలో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టింది. ఈ తరహాలో అంతరిక్ష రంగంలో ఆకాశమంత ఎత్తుకెదిగి ఎన్నో దేశాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచింది భారత్. ఈ క్రమంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ అకుంఠిత దీక్షతో అహర్నిశలు కృషి చేస్తోన్న భారత శాస్త్రవేత్తలకు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా జై జై పలుకుదాం. ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టి దేశాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan.